Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనైన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
సో చూసినా మ్యామ్, చాలా మంచి సారీస్ అనమాట ఈరోజు మీ అందరి కోసం మన Bhuvaneswari cut pieces నుంచి అయితే షేర్ చేసేస్తున్నాను. సో వీళ్ళ షాప్ వచ్చేసరికి మనకి వైష్ణవి కాంప్లెక్స్ B బ్లాక్లో 135A అండి, ఫస్ట్ ఫ్లోర్లో అయితే వస్తుంది. ఆల్రెడీ మనం చాలా కలెక్షన్ అయితే షేర్ చేసాం. బట్ ఈ రోజు మీ అందరి కోసం ఏంటంటే ఇక్కడ నుంచి banaras sarees అయితే షేర్ చేస్తున్నాను. అది కూడా మంచి లైట్ వెయిట్లో వస్తుంది అండ్ ప్రైస్ కూడా అంతే లైట్ వెయిట్లో అయితే వస్తుంది. ఒక్కసారి ఓవరాల్గా సారీ అయితే చూసేద్దామండి. చూస్తున్నారా, ఫ్లోటింగ్ షైనింగ్ కూడా చాలా అయితే ఎలివేట్ అవుతుంది. అండ్ ఇదంతా కూడా ఏంటంటే మనకి ప్రింట్ ప్యాటర్న్ కాదండి, ఇట్లా క్లాత్లో ఇదిగో థ్రెడ్ వీవింగ్ డిజైన్ అన్నీ కూడా మనకి ఈరోజు కలెక్షన్ అంతా banaras sarees ఇస్తున్నారు. మంచి రమ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఇది ఓవరాల్ సారీ అనమాట ఒకసారి. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు పాట అండి. పళ్ళు పాట ఏంటంటే బ్యాక్ సైడ్ మనకి కొంచెం హెవీగా గోల్డ్ కలర్తోని ఇట్లా హైలైట్ లైన్స్ అనేది హైలైట్ చేసేసరికి మిడిల్లోని ఫ్లాట్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. యాజ్ యూజువల్ సారీకి ఎలా వచ్చిందో అదే డిజైన్ ఇక్కడ అవుట్లెట్ అనేది అయితే ఇలా వస్తుంది అనమాట గోల్డ్ లైన్స్తోని. అండ్ ఇది వచ్చేసరికి ఓవరాల్ సారీ అండ్ పళ్ళు అయితే చూపించాను.
ఇది పళ్ళు Blouse running madam.
Blouse running వస్తుంది. ఓకే
ఒక్కో దానికి ఒక్కో స్టైల్ ఇస్తాడు, దీనికి మాత్రం బ్లౌజ్ రన్నింగ్ ఇస్తాడు.
ఓకే. సో సపరేట్ బ్లౌజ్ ఉన్నదైతే మీకు చూపిస్తాను. ఇది ఇట్లా ఇంకా ఎండింగ్ వరకు కూడా సారీ ఓవరాల్గా ఒకటే ఉంది. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు పాట అండి. ప్రైస్ కూడా చాలా లైట్ వెయిట్ అనమాట. మనకి 599, కేవలం 599 రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వన్ మోర్ అండి, డార్క్ బ్లూ అనమాట, నవీ బ్లూ అంటాం కదా, ఆ బ్లూ అయితే వస్తుంది.
Navy blue
అండ్ దీనికి వచ్చేసరికి మనకి చక్కగా మ్యాంగో బుట్టి డిజైన్, పైన ఏమో సింగిల్ అంటే బ్రాడ్గా గోల్డ్ జరీ బార్డర్ ఇస్తున్నారు. ఇక్కడ ఎండ్ ఆఫ్ the sorry చూసుకున్నట్లయితే మనకి చక్కగా ఇట్లా pink border and temple border వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు పాట. ఏ సారీ అయినా 599?
blouse separate 590. ఇది ఎన్ని సారీ 599.
ఓకే.
బ్లౌజ్ సపరేట్ ఇచ్చాడు మేడం.
దీనికి కాంట్రాస్ట్ అనమాట, పింక్లో ఇచ్చారు. ఓకే. సో బ్లౌజ్ అయితే మనకి కాంట్రాస్ట్ పింక్లో అయితే వస్తుంది. బార్డర్ ఏ కలర్ ఉందో అట్లా అనమాట.
ఫస్ట్ చూసింది రన్నింగ్ అండి, ఇది కాంట్రాస్ట్ అయితే ఇచ్చారు. మీకు కావాలంటే డైరెక్ట్ విజిట్ చేయొచ్చు, లేదు అంట మీకు అంటే ఆన్లైన్ కూడా చేసేస్తారు హ్యాపీగా. మీకు ఆన్ స్క్రీన్ నెంబర్ అయితే డిస్ప్లే అవుతుంది కదా, సో నెంబర్కి కూడా మీరు పిక్ చేసుకోవచ్చు. ఇందాక మనం చూసాం కదా నవీ బ్లూ, సేమ్ అందులోనే ఇంక్ బ్లూ కలర్ కాంబినేషన్కి green colour chart, contrast green అయితే వస్తుంది.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్.
బ్లౌజ్ కూడా గ్రీన్, అదిగో ఓకే. సో బార్డర్ మనకి గ్రీన్ ఉంది కదా, ఇంకా బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్లో అయితే ఇస్తున్నారు. ఇవన్నీ కూడా మనకి ఫ్రెష్ సారీ కలెక్షన్ అండి, బట్ అయినా కూడా తక్కువ ప్రైస్కే ఇస్తున్నారు. 599 రూపీస్ మాత్రమే పడుతుంది. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. లిమిటెడ్ కలెక్షన్ ఇవన్నీ కూడా. సో ఫస్ట్ ఎవరైతే పిక్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే సారీస్ అనేది అయితే ప్రొవైడ్ చేయగలుగుతారు. అండ్ బాగుందండి, మంచి డార్క్ రెడ్ అంటాం కదా, సో ఆ రెడ్ కలర్కి మనకి బ్లాక్ అయితే వస్తుంది. Black and red colour combination. అసలు చూస్తున్నారా, బ్లాక్ లవర్స్ ఎవరైనా ఉంటే కొంచెం ఫాస్ట్గా పిక్ చేసుకోవచ్చు. చాలా బాగా ఎలివేట్ అవుతుంది డిజైన్. బ్లాకే కదా, బ్లూ బ్లాకే వస్తుంది.
బ్లాకే madam, black
సో చూసుకోవచ్చు, మంచి బ్లాక్ అండి, చాలా బాగుంది కదా. డిజైన్ కూడా బాగా ఎలివేట్ అవుతుంది. బ్లౌజ్ ఒక మళ్ళీ మనకి కాంట్రాస్ట్ వస్తుంది, పళ్ళు కూడా మనకి కాంట్రాస్ట్ అండ్ విత్ టజల్స్ కూడా ఇస్తున్నారు.
contrast blouse,
సో దీనికి వచ్చేసరికి మంచిగా టజల్స్ కూడా ప్రొవైడ్ చేశారు. బట్ ఓవరాల్గా ఈరోజు కలెక్షన్ మీరు ఏదైనా తీసుకోండి, 599 రూపాయలు మాత్రమే పడుతుంది. మీరు ఇక్కడికి వచ్చి తీసుకుంటే మీకు సేమ్ ప్రైస్ అండి. లేదు మీరు ఆన్లైన్లో బుక్ చేసుకుంటామంటే మీరు courier అనేది ఎక్స్ట్రా ఉంటుందన్నమాట.
shipping
షిప్పింగ్ ఛార్జెస్ అయితే మీకు ఎక్స్ట్రా ఉంటుంది. సో కలర్ చార్ట్ కూడా హ్యాపీగా చూసుకోవచ్చు. డిజైన్స్ కలర్ చార్ట్ చాలా అయితే ఉన్నాయండి. ఇక్కడ కూడా మీకు చాలా కలెక్షన్ ఉంది.
ఇది మొత్తం సారీ
అదిగో వన్ మోర్ సారీ చూద్దాం. బాల్స్ డిజైన్, సర్కిల్స్ డిజైన్లో అయితే హైలైట్ చేస్తున్నారు. ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ అనమాట, మనకి రిపీటెడ్ అయితే లేదు. బాగుంది. ఇవి ఏంటంటే మనకి గద్వాల్ సారీస్ అంటాం కదా, ఆ ప్యాటర్న్ అయితే ఉంది. ఈవెన్ ఏజ్ గ్రూప్ వాళ్ళకి కూడా వేర్ చేసుకోవచ్చు అండి. సింపుల్గా అయితే వస్తుంది. అండ్ ఇది పళ్ళు పార్ట్, బోత్ సైడ్స్ బార్డర్ కూడా గోల్డ్ జరీ బార్డర్ అయితే వస్తుంది మనకి. గోల్డ్ కలర్, బాటిల్ గ్రీన్ అనమాట. అది గ్రీన్కి గోల్డ్. సో ఇట్లా ఇంకా వన్ మోర్ అలా కలెక్షన్ అయితే వేస్తున్నారు వన్ బై వన్. సో హ్యాపీగా చూడండి. నెక్స్ట్ బ్లూలో అయితే ఇస్తున్నారు. బ్లూకి గోల్డ్, డిఫరెంట్ డిజైన్ అనమాట మనకి ఇక్కడ చూసినా కదా, మ్యాంగో బుటీస్ డిజైన్లోని సిల్వర్ కాపర్ అలా వస్తుంది, గోల్డ్ కాపర్ ప్యాటర్న్. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు పాటు. ఆల్మోస్ట్ పళ్ళు అంతా కూడా మనకి అన్నిటికీ ఇట్లా గోల్డ్ బ్రాడ్ లైన్స్ ఇచ్చి ఆల్ ఓవర్ సారీ ఏ డిజైన్ వస్తుందో ఆ డిజైన్ అయితే హైలైట్ చేసేస్తున్నారు. అండ్ జరీ బోర్డర్స్ అయితే కామన్ అండి. సారీ మీద వచ్చే డిజైన్స్ మాత్రమే మారుతూ ఉన్నాయి హ్యాపీగా వన్ బై వన్. ఇది చూడండి వేవ్స్ డిజైన్, చక్కగా మనకి ఏంటంటే లత్తలు డిజైన్ అంటాం కదా, క్రాస్ లైన్స్లోని అట్లా ఇస్తున్నారు. ఆల్ ఓవర్ సారీ అంతా కూడా మంచి వంగపండు బ్రింజాల్ కలర్లో అయితే ఉందండి, బాగుంది, మంచి బ్రైట్ కలర్ అన్నమాట. అండ్ డిజైన్ కూడా చాలా బాగా అయితే హైలైట్ చేశారు. ఫుల్ థ్రెడ్ వీవింగ్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు పాట అండి, బోత్ సైడ్ బార్డర్ కూడా వస్తుంది. నాకు తెలిసి దీని కూడా బ్లౌజ్ రన్నింగ్ సేమ్ కలరే వచ్చింటారు, అదే సేమ్ బ్లౌజ్.
రన్నింగ్ బ్లౌజ్ మేడం, రన్నింగ్ బ్లౌజ్.
ఎందుకంటే ఈ కొన్ని సారీస్కి అట్లా వేసుకుంటే బాగుంటుంది. సో దీనికి కూడా సేమ్ రన్నింగ్ బ్లౌజ్ అయితే ఇస్తున్నారు. బట్ అంత సారీస్ కూడా మీకు 599 రూపీస్ మాత్రమే. మ్యాంగో బుటీస్లోని pink and green colour combination అనమాట. సో సింగిల్ మ్యాంగో బుట్టి డిజైన్, మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్ డిజైన్ అయితే హైలైట్ చేసేస్తున్నారు. గ్రీన్ కలర్ బార్డర్ అండి, పైన గోల్డ్ వస్తుంది. సో కిందన వచ్చేసరికి మీకు 3 steps of border, blouse contrast.
Blouse separate, blouse contrast దీని
Okay, so blouse contrast green వస్తుంది. ఓకే, ఆల్మోస్ట్ ఇట్లా గ్రీన్ వచ్చిన దానికైతే మనకి కాంట్రాస్ట్ గ్రీన్ బ్లౌజే వస్తున్నాయి సారీస్కి, చూసుకోవచ్చు.
షార్ట్.
అండ్ ఇది వచ్చేసరికి మనకి చిట్ పళ్ళుస్ అయితే వస్తున్నాయి. 599 షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది లైట్ క్రీమ్ కలర్లో అయితే వస్తుంది, బాగుంది సారీ. మనకి కాపర్ కూడా వస్తుంది. బుటీస్ డిజైన్ మీరు అబ్జర్వ్ చేసుకుంటే కాపర్ అండ్ గోల్డ్ కలర్తో అయితే హైలైట్ చేస్తున్నారు. చాలా క్లాసీ లుక్ ఉంటుందండి ఈ సారీ. చెప్పిన దానికన్నా కూడా వేర్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. హ్యాపీగా మీరు ఇలా సింపుల్ స్క్రీన్ షాట్ తీసి కూడా వాళ్ళకి పెట్టచ్చు. దీనికి బ్లౌజ్ సేమ్ వస్తుందా? దీనికి same running blouse.
Same running blouse.
Okay, so running blouse అయితే ఇస్తున్నారు. ఏదైనా మీకు 599 రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అయితే మీకు ఎక్స్ట్రా ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు. ఇదిగో మళ్ళీ మనకి ఇందాక చూసాం కదా సర్కిల్స్ డిజైన్లోనే ఇంకొక కలర్ అనమాట. చక్కగా కో సిస్టర్స్ ఎవరైనా ఉన్నట్లయితే ఈ విధంగా మీరు తీసుకోవచ్చు. సేమ్ డిజైన్ సారీస్ కావాలి అంటే హ్యాపీగా పిక్ చేసుకోండి. అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నారండి. 599 మాత్రమే పడుతుంది. అండ్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇక్కడ ఉన్న వాళ్ళైతే హ్యాపీగా మీరు డైరెక్ట్ విజిట్ చేయొచ్చండి. లేదు అనుకునే వాళ్ళకి మీకు ఆన్ స్క్రీన్ నెంబర్ కూడా డిస్ప్లే అవుతుంది కదా, హ్యాపీగా మీరు ఆ నెంబర్కి కానీ పిక్ చేసుకున్నా కూడా అవైలబిలిటీ చెక్ చేసి వెంటనే కొరియర్ కూడా చేస్తారు. బట్ సిఓడి ఆప్షన్ అయితే ఉండదండి, మీకు ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందన్నమాట. ఫస్ట్ ఎవరైతే పే చేస్తారో సో వాళ్ళకి మాత్రమే సారీస్ అనేది అయితే ప్రొవైడ్ చేయగలుగుతారు. మంచి లీఫ్ డిజైన్. సో ఈ లీఫ్ డిజైన్లో ఒక్క సారీ ఉంది, బాగుంది. కాపర్ కాన్సెప్ట్ వస్తుంది. ఇది ఫుల్గా మనకి కాపర్ బేస్. ఇప్పుడు ట్రెండింగ్ కదా కాపర్ అనేది. చక్కగా మనకి బ్లూ విత్ కాపర్లో అయితే హైలైట్ చేశారండి. విత్ లీఫ్ డిజైన్లో అయితే వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా మనకి మ్యాక్స్ అన్నీ ఆల్మోస్ట్ రన్నింగే వస్తున్నాయి బ్లౌజెస్ అనేది. సో కొన్ని సారీస్కి కాంట్రాస్ట్ గ్రీన్లో అయితే హైలైట్ చేశారు. బాగుంది కదా లీఫ్ డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చారనమాట. ఇది మనకి లోటస్ థీమ్ వైజ్లోని. బట్ ఇది కూడా మీకు 599 మాత్రమే పడుతుందండి. ఏదైనా 599. సో ఈరోజు కలెక్షన్లో మీరు ఏది పిక్ చేసుకున్నా కూడా ప్రైస్ అయితే ఓవరాల్గా సేమ్ అండి. అది చూడండి గ్రీన్లోని ఆ క్రాస్ లైన్స్ ఏమో లీఫ్ ప్యాటర్న్ వస్తుంది. ఇది ఓవరాల్గా చూడండి సారీ అయితే ఎంత బాగుందో. చక్కగా సిల్వర్ అట్లా గ్రీన్ అలా వస్తుంది అనమాట. బాగుంది, అంటే డిఫరెంట్గా ఉంది. మనకి బెనారస్లో కూడా మంచి డిఫరెంట్ సారీ కలెక్షన్ అయితే ఇస్తున్నారు మన Bhuvaneswari cut pieces వారు. వైష్ణవి కాంప్లెక్స్ B బ్లాక్లో అయితే వస్తుందండి వీళ్ళ షాప్ అనేది. మేడ మీద ఫస్ట్ ఫ్లోర్లో షాప్ నెంబర్ మనకి 135A అయితే ఉంటుంది. అండ్ మీకు వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా స్టార్టింగ్ నుంచి కూడా ప్రొవైడ్ చేస్తున్నాను కదా ఆన్ స్క్రీన్లో. సో మీకు ఇది బ్లౌజ్. ఓకే, సో ఇలా వస్తుంది బ్లౌజ్.
బ్లౌజే లేదు,
బ్లౌజ్ అదే ఇంకా రన్నింగ్ దీంట్లో అయితే వస్తుంది.
రన్నింగ్లో ఇచ్చేసాడు.
బ్లౌజ్ రన్నింగ్ బాగుంది కానీ చాలా డిఫరెంట్గా ఉంది ఇది కూడా మనకి. ఆ జరీ అనేది గోల్డ్ కాపర్ కాకుండా చక్కగా ఇట్లా లెవెండర్లో ఈ బ్లూలో అయితే వస్తుంది. చాలా బాగున్నాయి. దేనికి అదే ట్రెండీగా అయితే ఉందండి కలెక్షన్ అనేది. That with light weight, heavy weight కూడా లేదు, చాలా లైట్ వెయిట్లో అయితే వస్తుంది. నెక్స్ట్ బ్లూలోని మనకి సర్కిల్స్ డిజైన్ ఇది విత్ గోల్డ్ బార్డర్ అనమాట. బోత్ సైడ్స్ కూడా ఆల్మోస్ట్ ప్రతి సారీకి కూడా చూసుకుంటే మనకి బోత్ సైడ్స్ కూడా బార్డర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్తో అయితే ఉంటాయండి. మంచి సింపుల్ పార్టీవేర్ సారీస్ అనమాట. కొన్నిటికి మనకి పళ్ళు పాటు ఇది బ్లౌజ్ అనేది మనకి మళ్ళీ రన్నింగ్ అయితే వచ్చేస్తుంది.
రన్నింగ్ మేడం.
ఓకే, సో చక్కగా రన్నింగ్ బ్లౌజ్. ఏ సారీ అయినా ఒకటే రేట్. వాళ్ళు స్టార్టింగ్ టు ఎండింగ్ కలెక్షన్ మీరు ఏదైనా తీసుకోండి, 599 రూపాయలు ఇచ్చి అయితే తీసుకోవచ్చు. అదే వేరే ప్లేసెస్లో లేదా ఎక్కడైనా సరే మీకు కొరియర్ కావాలి అన్నా కూడా చేసేస్తారు. అండ్ షిప్పింగ్ అనేది తెక్స్. ఇది చూడండి ఎంత బాగుందో, ఫుల్ ఆఫ్ బాటిల్ గ్రీన్ మీద మంచి థిక్ గోల్డ్ కలర్, ఇంకా ఫుల్గా zari border and all over sari అంతా కూడా ఫుల్గా అయితే హైలైట్ చేసేసారు. బోత్ సైడ్ కూడా మనకి క్రీపర్ బార్డర్ ప్యాటర్న్ అయితే వస్తుంది. బ్లౌజ్ ఫుల్ కాంట్రాస్ట్ గ్రీన్ అండి. చూస్తున్నారు కదా, మంచి బాటిల్ గ్రీన్ బ్లౌజ్ అయితే ప్రొవైడ్ చేశారు. చాలా హై లుక్ అయితే ఉంటుంది. ఇది కూడా మనకి సేమ్ ప్రైస్ అండి. సో ఫస్ట్ ఎవరైతే చూసి పిక్ చేసుకుంటారో వాళ్ళు లక్ అని చెప్పుకోవచ్చు. ఆల్మోస్ట్ అన్ని సారీస్ కూడా మనకి చక్కగా సింగిల్ కలర్స్లోని సింగిల్ డిజైన్స్ అయితే ఉన్నాయి. బాక్స్ డిజైన్ అయితే మనకి ఒక 3 to 4 colours అట్లా అయితే ఉన్నాయి. అండ్ ప్రైస్ అనేది అయితే సేమ్ అండి. నెక్స్ట్ చూడండి, మంచి ఆనియన్ కలర్లో లైట్ అలా వస్తుంది అనమాట. పీచ్ కలర్ ప్యాటర్న్ బాగుంది కదా. ఇది కూడా మనకి డబల్ కలర్తోని మ్యాంగో బుట్టి డిజైన్ వస్తుంది అండ్ గోల్డ్ జరీ బార్డర్. పళ్ళు పాటుకేమో ఇట్లా ఈ లైన్స్ ఆల్మోస్ట్ అన్నిటికీ కూడా ఇలాగ మనకి బ్రాడ్ లైన్స్ ఇస్తున్నారండి. పళ్ళు పాటుకి సారీ ఏ డిజైన్ అయితే వస్తుందో అదే డిజైన్ ఇచ్చేసి దాని మీద బ్రాడ్గా గోల్డ్ కలర్ లైన్స్ అయితే ఇస్తున్నారు. సో ఈరోజు కలెక్షన్ అంతా కూడా మీకు అన్ని బెనారస్ సారీసే షేర్ చేసేసాను. That with reasonable price కండి. గ్రీన్ కలర్లోనే వస్తుంది. ఇప్పుడు మనం పీచ్ కలర్ చూసాం కదా, సో అందులోనే బాటిల్ గ్రీన్ కలర్ ఒకటే డిజైన్ అనమాట. కలర్ అయితే మారుతుంది మనకి. అండ్ ఇక్కడ బార్డర్ పార్ట్ కూడా డిఫరెంట్గా మంచి క్రీపర్ లైన్ ఇచ్చేసరికి గోల్డ్ జరీ బార్డర్ ఇస్తున్నారు. బ్లౌజ్ దీనికి కూడా మనకి రన్నింగ్. 599 షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మంచి ఎల్లో కలర్లో కూడా ఉందండి. ఎల్లో విత్ గ్రీన్లో వస్తుంది. నెక్స్ట్ ఇలా ఫుల్ ఆఫ్ కాంట్రాస్ట్లో కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు. Yellow and green colour combination. ఇప్పుడు సమ్మర్ స్పెషల్ అంటేనే ఎల్లో గ్రీన్, మామిడికాయలు మామిడి పళ్ళు అంటాం కదా, మంచిగా అట్లా కలర్ కాంబినేషన్ అయితే ప్యారప్ చేశారు. అండ్ డిజైన్ కూడా అలానే ఉంది, మ్యాంగోస్ డిజైన్ వస్తుంది.
పళ్ళు కూడా కాంట్రాస్ట్ వస్తుంది, Blouse contrast.
Blouse contrast వస్తుంది. ఓకే, గ్రీన్ ఉంది కాబట్టి సో బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ అయితే ఇస్తున్నారు. అసలు భలే ఉన్నాయండి సారీస్ అయితే. అండ్ వెయిట్ కూడా లేవు, చాలా లెస్ వెయిట్తో అయితే ఉన్నాయి. అంత హెవీ వెయిట్ కూడా ఏమీ లేవు అన్నమాట ఈ banaras sarees అనేది.
మనకి మంచిగా semi partywear saree collection కిందనైతే తీసేసుకోవచ్చు. ఈజీ టు క్యారీ అనమాట. హెవీ వెయిట్ లేదు కాబట్టి హ్యాపీగా ఈవెన్ సమ్మర్లో కూడా వేర్ చేసుకునేటట్టుగా ఉంది. కలర్ కాంబినేషన్ చూస్తున్నాం కదా, బ్లూ అండ్ గ్రీన్, మనకి పికాక్ గ్రీన్ అంటాం కదా, అలా contrast blouse.
Blouse contrast.
Okay, blouse contrast ఇస్తున్నారండి, చాలా బాగుంది.
ఇది పళ్ళు.
పళ్ళు పాటు ఏ కలర్ ఉందో ఇలా మనకి బ్లౌజ్ కూడా అయితే ఇస్తున్నారు, బాగుంది. ఇది కూడా 599.
599.
So starting to ending అండి ఈరోజు సారీ కలెక్షన్ అన్నీ కూడా మీకు 599 రూపాయలు మాత్రమే. ప్రతి సారీ కూడా చాలా క్లియర్గా అయితే ఓపెన్ చేసి చూపించారు. సో ఎవరికి ఏ సారీ కావాలి అంటే ఆ సారీ అనేది అయితే పిక్ చేసుకోవచ్చు. ఇంత తక్కువ ప్రైస్లోని మంచి సారీస్ కావాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా మీరు మన భువనేశ్వరి కట్ పీసెస్కి అయితే విజిట్ చేయొచ్చు. లేదు అంటే మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉందండి. హ్యాపీగా మీరు స్క్రీన్ మీద వచ్చిన నెంబర్కి కానీ కాల్ చేస్తే మీకు వాళ్ళు వీడియో కాల్లో కూడా చూపిస్తారు.
దీనికి కూడా బ్లౌజ్ కాంట్రాస్ట్ మేడం.
పళ్ళు పాట కాంట్రాస్ట్ వచ్చింది. ఓకే, రెడ్ అండ్ బ్లూ వచ్చింది, బాగుంది.
Navy blue.
Okay, పళ్ళుకి బ్లూ కదా, సో మీకు బ్లౌజ్ కూడా బ్లూ కలర్ ఫుల్ కాంట్రాస్ట్లో అయితే ఇచ్చారు. Next yellow.
Okay, right.
Okay, ఎల్లోకి రెడ్. దీన్ని కూడా మేబీ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి ఉంటుంది, ఎందుకంటే ఎండ్ ఆఫ్ the శారీకి మీరు ఇలా వస్తే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
కాంట్రాస్ట్ ఇచ్చేసాడు బ్లౌజ్.
Okay, same last but not least అండి, ఒక పింక్ కలర్ కూడా అయితే చూసిద్దాము. ఇదిగో, ఇది కూడా మనకి
రన్నింగ్ బ్లౌజ్ మేడం దీనికి రన్నింగ్.
రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది ఇది. ఓకే, సో ఇది రన్నింగ్ బ్లౌజ్ అండి. బట్ ఏ సారీ అయినా ఒకటే ప్రైస్ అండి ఓవరాల్గా స్టార్టింగ్ టు ఎండింగ్. అండ్ ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం మీకు వీళ్ళ దగ్గర నుంచి ఇంకే టైప్ కలెక్షన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.